హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు సొరకాయ సీడ్స్తో చట్నీ చేసుకుందాము. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. సొరకాయ తీసుకొచ్చి 2 రోజులైంది. అది గట్టిగా పేడ కట్టినట్టు అయింది. కోస్తుంటే శాఖ కూడా అలువు కాలేదు, పైన పేడ కట్టింది. శాఖతో ఆ పేడంతా తీసేసి గింజలన్నీ తీసి పక్కన పెట్టేశాను. సొరకాయ సీడ్స్ బాగుంటుంది ఈ చట్నీ. ఇరగదీస్తే ఇరుగుతున్నాయి. ఇవేమో ఈ కండలాంటి అంతా ముక్కలు కోసాను. అదే మసాలా కట్ చేసుకుందాము. స్టవ్ మీద కళాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి పచ్చిమిర్చి ఒక 6 పచ్చిమిర్చి మధ్యలోకి తుంపి వేయించుకుందాము. దీంట్లోనే సొరకాయ సీడ్స్ కూడా వేసి వేయించుకుందాము. ఈ కలర్ వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించుకుందాము. జీలకర్ర వేసిన తర్వాత కలిపి స్టవ్ కట్టేసి ఎల్లుల్లిపాయలు వేసుకుందాం ఒక 6. ఈ పక్కన పెట్టేసుకుందాము. అదే కళాయిలో ఇంకో స్పూన్ ఆయిల్ వేసి ఒక 4 టమాటాలు ముక్కలు కోసి వేసి వేయించుకుందాము. మూత పెట్టేస్తే మగ్గుతాయి బాగా. ఈ టమాటాల్లోనే కొంచెం చింతపండు వేసుకుందాము. లోనకు పెట్టేసి ఆ పైన టమాటాలు వేసేస్తే అది మెత్తగా మగ్గిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసి ఆరిన తర్వాత మిక్సీ పట్టుకుందాం చట్నీ. ఇవన్నీ మిక్సీ జార్లో వేసి ఉప్పు వేసి మిక్సీ పట్టుకుందాము. ఒకసారి పట్టిన తర్వాత ఆ చింతపండు సగం టమాటాలు వేసి ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. లాస్ట్లో ఇంకొంచెం టమాటాలు ఉంచి లాస్ట్లో వేద్దాము. ఇవి ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు చట్నీ మెత్తగా కాకుండా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ లాస్ట్లో ఈ టమాటాలు వేసి ఇంకొకసారి గ్రైండ్ చేసుకుంటే చట్నీ రెడీ అయిపోయింది. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర చేస్తే ఆవిడ చూశానండి. ఇంక అప్పటి నుంచి నేను ఇట్నే చేస్తాను ఎప్పుడైనా ముదిరిపోతే సొరకాయ. ఈ స్టవ్ మీద కళాయి పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసాను, తాలింపు గింజలు వేసాను, ఒక రెమ్మ కరివేపాకు వేసాను. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాము. ఏగిన ఈ కలర్ రావాలి. తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసేసుకుందాము. కలిపి మూత పెట్టేసుకుందాము. మూత తీసి ఇంకోసారి కలిపేసుకొని ఉప్పు పసుపు వేసుకుందాము. ఉప్పు పసుపు వేసి కలిపి మూత పెట్టుకుందాము. 1.5 స్పూన్ కారం, సాల్ట్ ఉప్పు చూసుకొని చాలుకుంటే ఇంకొంచెం ఉప్పు వేసుకొని కలిపి నీళ్ళు పోసుకుందాం కొంచెం. లేదైతే నీళ్ళు పోయే అవసరం లేదు, ఇది కొంచెం ముదురుది కాబట్టి నీళ్ళు పోస్తున్నాను. లేదైతే మెత్తంగా గుజ్జులాగా అయిపోద్ది, ఇది ముక్కలు ముక్కలు ఉంటుంది, కొంచెం ముదురుద్ది, చాలా రుచిగా ఉంటుంది. మసాలా కర్రీ చేసుకోవటానికి ముదురుదే బాగుంటుంది. 1.5 స్పూను చికెన్ మసాలా వేసి కొత్తిమీర వేసి కలిపి ఇంక బౌల్లోకి తీసుకుందాము. రెడీ అయిపోయింది.